ప్రెస్ కాన్ఫరెన్స్లో గంభీర్ ఎందుకంత కోపం తెచ్చుకున్నాడు? రోహిత్ కోహ్లీకి సంబంధించి ఎలాంటి ప్రశ్నలు నన్నడగకండని ఎందుకన్నాడు? అలాగే ఐపీఎల్ ఓనర్ పైన కూడా ఎందుకు అక్కసు వెళ్ళగక్కాడు? అవును బాస్, team india థర్డ్ ఓడిఐలో సౌత్ ఆఫ్రికాను చిత్తు చేసి మ్యాచ్తో పాటు సిరీస్ని సొంతం చేసుకుంది. ఈ సూపర్ విక్టరీ తర్వాత జరిగిన ప్రెస్ కాన్ఫరెన్స్లో పాల్గొన్న కోచ్ కొన్ని ప్రశ్నలకి మామూలుగానే సమాధానం చెప్పినా మరికొన్నింటికి మాత్రం తను ఆక్రోశంతో ఊగిపోయాడు. మరి గంభీర్ పీసీలో ఏమేం మాట్లాడాడో ఇప్పుడు చూసేద్దాం. ఫస్ట్ గంభీర్ ఏమన్నాడంటే, నా కోచింగ్ టాలెంట్పై చాలామంది చాలా రకాల ప్రశ్నలు వేశారు కదా అన్నాడు. అవును బాస్, టెస్ట్ ఫార్మాట్లో అంత దారుణ ఓటములు చూశాక ఎవరైనా అంటారు కదా బాస్. ఇక ఇప్పుడు గంభీర్ వంతు. ఎందుకంటే team india ఓడిఐ సిరీస్ గెలిచింది కదా, అందుకే తనపై ప్రశ్నలు సంధించిన వారికి, తనని నోటికొచ్చినట్లు మాట్లాడిన వారికి రిటర్న్ గిఫ్ట్ ఇవ్వాలని ఫిక్స్ అయిపోయాడు. అందులో భాగంగా ఇంతకుముందు ఓ ఐపీఎల్ ఓనర్ team india కు ఇద్దరు కోచ్లు ఉండాలి అన్నాడు. యాక్చువల్గా ఢిల్లీ క్యాపిటల్స్ కో ఓనర్ పార్థ్ జిందాల్ ఓ ట్వీట్ పెట్టాడు. ఏంటంటే, team india కి అన్ని ఫార్మాట్లకు ఒక కోచ్ కాకుండా ఇద్దరు కోచ్లుంటే బాగుంటుంది అని. దీంతో గంభీర్ పీసీలో డైరెక్ట్గా తననే టార్గెట్ చేసి ఐపీఎల్ టీంకి ఓనర్ అయిన వాళ్ళు కూడా వచ్చి మాకు మాకు చెబుతున్నారు ఏం చేయాలో, ఎలా చేయాలో, ఎలా చెయ్యకూడదు అని. ఓకే గౌతీ సార్, తను ఐపీఎల్ టీంకి ఓనర్, ఇంతకుముందు ఇంటర్నేషనల్ క్రికెట్ ఆడలేదు, ఓకే. కానీ తను కూడా ఇండియనే కదా సార్, తనకి భావ ప్రకటన స్వేచ్ఛ ఉంటుంది కదా, తనకేమనిపించిందో తను చెప్పాడు. ఇక్కడ ప్రతి ఒక్కరికి ఒక్కో అభిప్రాయం ఉంటుంది. క్రికెట్ ఎక్స్పర్ట్స్ తమ అభిప్రాయాల్ని వెల్లడించినట్లే కామన్ పీపుల్ కూడా తమ అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తారు. అలాంటప్పుడు పీసీలో ఐపీఎల్ ఓనర్ గురించి డైరెక్ట్గా మాట్లాడాల్సిన అవసరం ఏముంది? అక్కడితో కూడా ఆగలేదు బాస్ గంభీర్. ఎవరి పనులు వాళ్ళు చూసుకుంటే మంచిది, వేరే వాళ్ళ పనుల్లో వేలు పెట్టి గెలకకూడదు అన్నాడు. ఎవరికి వారు తమ డొమైన్లోనే ఉండాలి, అనవసరంగా నా డొమైన్లోకి రావద్దని ఓ రకంగా హెచ్చరించేశాడు. హరే, team india కోచ్ పదవిలో నువ్వున్నప్పుడు, team india టెస్ట్ మ్యాచ్ల్లో చిత్తుగా ఓడుతున్నప్పుడు అంటారు అందరూ అంటారు. దానికే మీరు ఇలా పీసీలో ఒక్కరిని టార్గెట్ చేసి మాట్లాడడమేంటి? ఇండియా మొత్తంలో తానొక్కడే మీకు అగెనిస్ట్గా మాట్లాడాడు అనుకుంటున్నారా ఏంటి? చాలామంది మాట్లాడారు, మరి వారందరి గురించి పీసీలో పేరు పేరున మాట్లాడగలరా? ఇక పార్థ్ జిందాల్ తర్వాత మీడియాపై కూడా పడ్డాడు గంభీర్. మీడియా కూడా నాకు సపోర్ట్గా నిలవలేదు, రకరకాల కథనాలు రాశారు, కానీ ఏది రాయాలో అది మాత్రం రాయలేదు. మేం టెస్ట్ సిరీస్లో వితౌట్ కెప్టెన్ ఆడాం. ఫస్ట్ టెస్ట్ మ్యాచ్లోనే గిల్ ఇంజురీకి గురయ్యాడు. ఫస్ట్ ఇన్నింగ్స్లో బ్యాటింగ్ చేయలేదు, సెకండ్ ఇన్నింగ్స్లో కూడా బ్యాటింగ్ చేయలేదు. మేం ఒక ప్లేయర్ షాట్తో మ్యాచ్ ఆడాం, ఓడాం. బట్ దీన్ని ఎవ్వరూ పట్టించుకోలేదు. మీడియా కూడా దీన్ని హైలైట్ చేయకపోవడమైతే దారుణం. కేవలం కేవలం ఓడిపోయాం ఓడిపోయాం అని మాత్రమే ప్రచారం చేశారు అన్నాడు.
చెప్పాలంటే బాస్, ఈ విషయంలో గంభీర్ అన్న మాటలు వాస్తవమే. టీమ్ కెప్టెన్, స్టార్ బ్యాటర్ ఇంజురీకి గురవ్వడం అనేది పెద్ద లోటే, నిజమే. మరి సెకండ్ టెస్ట్ సంగతేంటి గంభీర్ గారు? దీనికి జవాబు చెప్పగలరా? ఆ ఓటమికి కూడా ఏం కారణాలు చెప్తారు? ఆ ఓటమి బాధ్యత మీది కాదంటారా? చెప్పండి. ఇక ప్రెస్ కాన్ఫరెన్స్లో Rohit Kohli world cup selection పైన గంభీర్ని అడిగితే తానిచ్చిన జవాబును బట్టి ఇప్పటికీ గంభీర్ రోహిత్ విరాట్లకు world cup twenty twenty seven స్క్వాడ్లో చోటు ఇవ్వద్దనే అనుకుంటున్నాడు. కావాలంటే తానేమన్నాడో వినండి బాస్, మీకు క్లియర్గా అర్థమవుతుంది. ఆ ఓడిఐ వరల్డ్ కప్కి ఇంకా రెండు సంవత్సరాలుంది, అనవసరంగా దాని గురించి మాట్లాడకండి, కాంట్రవర్సీ చేయకండి అన్నాడు. కావాలంటే రుతురాజ్ గైక్వాడ్, యశస్వి జైస్వాల్ గురించి మాట్లాడండి. ఎందుకంటే రుతురాజ్ చివరి మ్యాచ్లో సెంచరీ చేశాడు, జైస్వాల్ ఈ మ్యాచ్లో సెంచరీ చేశాడు. వీరి గురించి మాట్లాడండి అని జర్నలిస్టులు ఏం మాట్లాడాలో కూడా గంభీరే చెప్పేస్తున్నాడు. సరే, వారిద్దరు సూపర్ సెంచరీలు బాదారు, ఒప్పుకుంటా. కానీ గంభీర్ టాపిక్ని వీళ్ళ వైపు డైవర్ట్ చేయడానికి కారణమేంటో తెలుసా బాస్? టీంలో యంగ్ ప్లేయర్స్ సత్తా చాటుతున్నారు, వాళ్ళకిచ్చిన అవకాశాల్ని సద్వినియోగం చేసుకుంటున్నారు. అలాంటప్పుడు సీనియర్ ప్లేయర్స్ని వరల్డ్ కప్ ట్వంటీ ట్వంటీ సెవెన్లో ఎందుకు ఆడించాలి అని తన ఉద్దేశం. నాకు తెలియక అడుగుతాను గంభీర్ గారు, మీకు రుతురాజ్ గైక్వాడ్, యశస్వి జైస్వాల్ చేసిన సెంచరీలే కనిపించాయా? ఈ సిరీస్లో ఫస్ట్ మ్యాచ్లో సెంచరీ, సెకండ్ మ్యాచ్లో సెంచరీ, థర్డ్ మ్యాచ్లో మెరుపు వేగంతో హాఫ్ సెంచరీ సాధించిన కోహ్లీ మీ కళ్లకు కనబడలేదా? తన గురించి, తన ఆట తీరు గురించి ఒక్క మాట ఒక్క మాటైనా మాట్లాడారా? కోహ్లీ కిర్రాక్ పర్ఫార్మెన్స్కి ప్లేయర్ ఆఫ్ the series వచ్చింది, కానీ మీరు తన గురించి మాట్లాడరు, ఎందుకంటే తనంటే మీకు కోపం. అలాగే rohit sharma కూడా ఈ సిరీస్లో సూపర్బ్గా బ్యాటింగ్ చేశాడు. అంతకు మించి కెప్టెన్ kl rahulకి అండగా నిలిచాడు. చాలా సందర్భాల్లో రోహిత్ రాహుల్కి టిప్స్ ఇవ్వడం, ఏ ప్లేయర్ని ఎలా అవుట్ చేయాలో, ఎలా కట్టడి చేయాలో బాలర్స్కి చెప్పడం ఈ సిరీస్లో చాలా సందర్భాల్లో చాలా సందర్భాల్లో చూసాం. మరి అలాంటి ప్లేయర్ గురించి మాత్రం మీరు మాట్లాడరు, ఎందుకంటే రోహిత్ అంటే మీకు కోపం. అసలు మీరు ఏ పదవిలో ఉన్నారు అన్న విషయం గుర్తుందా మీకు? భారతదేశాన్ని రిప్రజెంట్ చేసే team indiaకి హెడ్ కోచ్గా మీ పర్సనల్ పగ ప్రతీకారాలు ఉంటే మడిచి మీ ఇంట్లో పెట్టుకొని రండి. అంతేగాని ఇక్కడికొచ్చి దేశం కోసం, team indiaని గెలిపించడం కోసం గ్రౌండ్లో ప్రతి క్షణం తప్పించే virat kohli, rohit sharmaలపై మీ పర్సనల్ గ్రజ్ తీర్చుకోకండి. వారు team indiaకి ఎన్నో అద్భుతమైన విజయాలను అందించారు, అందిస్తున్నారు, ఇకపై కూడా అందిస్తూనే ఉంటారు. కాబట్టి వారిద్దరూ twenty twenty seven O D I world కప్లో ఖచ్చితంగా ఉండాలి, ఉండి తీరాలి. వారిని తప్పించేందుకు మీరు ఎన్ని ప్రయత్నాలు చేసినా రోకో తమ బ్యాట్తోనే మీకు బదులిస్తారు. ఓడిఐ వరల్డ్ కప్లో ఆడతారు. చివరిసారి త్రుటిలో మిస్ అయిన వరల్డ్ కప్ని ఈసారి భారతదేశానికి ఖచ్చితంగా అందిస్తారు. అప్పుడు ప్రశాంతంగా మీరు ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి నా వల్లే నా వల్లే team india వరల్డ్ కప్ గెలిచిందని గొప్పలు చెప్పుకుందురు గాని.
ఈ విషయంలో మీ ఒపీనియన్ ఏంటి బాస్? కిర్రాక్ ఫామ్లో ఉన్న రోకో వరల్డ్ కప్లో ఉండాలా వద్దా? మీ ఒపీనియన్ని తప్పకుండా కామెంట్ చేయండి. ఇక ఈ లేటెస్ట్ అప్డేట్కి ఒక్క లైక్ కొట్టి మన ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసేసుకోవచ్చుగా బాస్. ఇక ఈ వీడియో చూసినందుకైతే మీ అందరికీ మీ అందరికీ దిల్సే thank you thank you boss.